తుఫానులు అంటేనే జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఆర్డీఓలు, తహసీల్దార్ల పర్యవేక్షణ, సహాయక చర్యలు చేయడం చూస్తూ ఉంటాం. వీరికి అనుబంధంగా మున్సిపల్, వైద్యం, విద్యుత్, ఫైర్ శాఖలు పనిచేస్తాయి. మొన్నటి మొంథా తుఫాను ప్రభావ సహాయక చర్యల్లో పోలీసుల పాత్ర చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందే. జలదంకి మండలంలో వ్యక్తి వాగులో గల్లంతయ్యాడని తెలియగానే జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల అప్రమత్తమయ్యారు. జిల్లా పోలీసు యంత్రాంగాన్ని అలర్ట్ చేశారు. ఎస్పీ పక్కా ప్రణాళిక పర్యవేక్షణలో పోలీసులు ఎంతో పకడ్బందీగా పనిచేశారు. ముఖ్యంగా రాకపోకల విషయంలో వాగుల వద్ద ప్రాణనష్టం జరగకుండా చర్యలు చేపట్టారు. మొంథా తుఫాను దాటికి వారం రోజులుగా భారీ వర్షాలు కురిశాయి. తీరం దాటే 2 రోజులు జిల్లాలో రికార్డు స్థాయిలో వర్షం కురిసింది. దీంతో వాగులు, వంకలు, నదులు ఏకమయ్యాయి. ప్రధాన మార్గాల్లో వాగులు ఉధృతంగా పారాయి. ఇటుగా ప్రజల రాకపోకలు నివారిస్తూ చర్యలు చేపట్టారు. సీఐలు, ఎస్ఐలు నిత్యం వాగులను సందర్శిస్తూ స్థానిక ప్రజలను అప్రమత్తం చేశారు. ఉధృతంగా పారే వాగులకు అటు ఇటు జోరు వానలోనూ కానిస్టేబుళ్లు పహారా కాశారు. అదేవిధంగా మెరైన్, సివిల్ పోలీసులను అప్రమత్తం చేసి తీరంలో అన్ని బీచ్ల వద్దకు సందర్శకులు రాకుండా కాపలాగా నిలిచారు. విధుల్లో పక్కాగా ఉంటున్నారా లేదా అని తెలుసుకునేందుకు అధికారులకు ఎప్పటికప్పుడు సిబ్బంది సెల్ఫీ హాజరు సైతం పంపారు. ఎస్పీ అజిత వేజెండ్ల కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ పోలీసు యంత్రాంగానికి సూచనలు చేశారు. అప్పటికీ జలదంకి మండలంలో నేరేళ్లవాగులో మల్లికార్జున అనే వ్యక్తి, మనుబోలులో పొట్టేలు వాగులో జయమ్మ అనే మహిళా పశువుల కాపరి, మర్రిపాడు మండలంలో తేజ అనే బాలుడు వాగుల్లో గల్లంతై మృతి చెందారు. వీరిని గాలించి బయటకు తీయడంలోనూ పోలీసులు ఎంతో శ్రమించారు. మరోపక్క రోడ్డు మార్గాల్లో కూలిన చెట్లను అప్పటికప్పుడే జేసీబీలతో తొలగించడం, రోడ్లపై నిలిచిన వరద నీటిని మళ్లించే సహాయక చర్యల్లోనూ పోలీసు శాఖ ధీటుగా పనిచేసి ప్రజల నుంచి ప్రశంసలు పొందారు.
వాన వస్తా ఉంది, బండి బండి.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.